అనుకోని అతిథి మాయలో episode 17. Hi friends, welcome to our channel Madhu Telugu stories. Friends, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళదాం. వారం రోజుల తర్వాత శామ్యూల్ కళాభవన్ ఆహ్వాన పత్రిక తీసుకొని వచ్చాడు. రేపు సాయంత్రం 6 గంటలకు కవి సమ్మేళనం జరుగుతోంది, నిన్ను తప్పకుండా తీసుకువస్తానని అక్కడ మాట ఇచ్చానని చెప్పాడు. దేశం నలుమూలల నుంచి గొప్ప గొప్ప కవులు, పండితులు సమ్మేళనానికి వస్తున్నారు. అందులో నేను కూడా పాల్గొనాలని ఆదేశించాడు. కాని ఇవాళ పొద్దుటినుంచి నా కూతురు రీతుకు బాగా జ్వరం వచ్చింది. జ్వరంతో పాటు బాధ్యులు కూడా అవుతున్నాయి. జబ్బు చేసిన పిల్లను వదిలేసి ఆ సమ్మేళనానికి ఎలా హాజరు కాగలరు? ఆమెను వదిలి వెళ్లే పరిస్థితి లేదు. వెంట వెంట తడిగుడ్డతో ఆమె ఒళ్ళు తుడవాల్సి వస్తుంది. ఆమెను కనిపెట్టుకుని ఉండాలి. నా కూతురుకు ఏమైనా అయితే నేను తట్టుకోలేను. నేను గాబరాపడిపోయాను. కళ్లల్లో నీళ్లు చిమ్మసాగాయి. మావారు ఇక్కడికి మతం మారే ముందు ఒక మాట అన్నారు. చాలా పెద్ద బాధ్యత నెత్తినేసుకొని వెళ్తున్నావు ముక్త. ఇద్దరు ఆడపిల్లల బాగోగుల బాధ్యత నీదే. వీళ్లు నీ పిల్లలు, కేవలం నీ పిల్లలు అని చెప్పారు. తను ఒక పురుషుడు కనుక పురుష నైజం తెలుసు కాబట్టి అలా హెచ్చరించి ఉంటాడు. ఆ విషయానికి ఇప్పుడు అర్థమవుతోంది. ఇక్కడికి వచ్చే ముందు నేను కూడా ఒకసారి శామ్యూల్తో అన్నాను, పిల్లలు అక్కడ నిరాశకు గుర అయ్యే అవకాశం అయితే రాదుగా అని. ఆ మాటలకి అతను కాసేపు నా వంక విడ్డూరంగా చూసి అనకా చెప్పాడు, ఏమిటి వీళ్లు కేవలం నీ పిల్లలేనా? నా పిల్లలు కారా? వాళ్లను నా ప్రాణం కంటే మిన్నగా చూసుకుంటాను అని అన్నాడు. అలా ఆలోచిస్తున్న నాకు అప్పుడే తలుపు తట్టిన శబ్దం అయింది. అతనే వచ్చుంటాడు. గడియారం చేసి చూశాను. తెల్లవారుజాము 5 గంటలు అయింది. హఠాత్తుగా గుర్తుకొచ్చింది, ఇప్పుడే కళాభవన్కు వెళ్లాల్సి ఉంది. నాకు వెళ్లాలని లేదు. రీతు అస్వస్థతగా ఉండగా ఎలా వదిలి వెళ్ళగలను? ఆమె నాడి పట్టి చూశాను. జ్వరం కాస్త తగ్గింది. అందుకే నిద్రపోతున్నట్టుగా ఉంది. అయోమయ స్థితిలో తలుపు తెరిచాను. శామ్యూలే వచ్చాడు. లోపలికి వస్తూనే ఆదుర్దాగా అడిగాడు, అరే, నువ్వు ఇంకా రెడీ అవ్వలేదా? 6 కల్లా అక్కడికి చేరుకోవాలి. అప్పుడే 5 అయిపోయింది అని అన్నాడు. రీతు ఆరోగ్యం బాగాలేదు, చాలా జ్వరంతో ఉంది అని నేను నిదానంగా చెప్పాను. ఆరోగ్యం బాగా లేకపోతే ఏమైంది? ఏమైనా రాత్రంతా అక్కడే ఉండిపోతామా? గంట, 2 గంటల్లో తిరిగి వచ్చేస్తాం. మోనూను చూసుకోమని చెప్పు, లేకుంటే మన పొరుగింటి మెసేజ్ మిశ్రా గారికి కాస్త చూస్తూ ఉండమని చెప్పు అని చాలా ఈజీగా చెప్పేశారు. కానీ సార్ రీతు చెయ్యి పట్టుకొని ఎలాగుందో కూడా చూడలేదు. అమ్మాయి పక్కన కూర్చొని కూడా కూర్చోలేదు. ఒకవేళ రీతు పరిస్థితిలో తన కూతురుకు ఇలా ఉంటే ఇలాగే అనేవాడా? అతని వ్యవహారా నాకు నచ్చలేదు. ఇలాంటి స్థితిలో ఆమె తండ్రి ఉండి ఉంటే ఇప్పటికే ఎంతగానో అల్లాడిపోయేవారు. ఆస్పత్రికి తీసుకెళ్లడమో, డాక్టర్ని తీసుకురావడమో చేసేవారు. నేను కూడా ఆయన్ని ఆదుర్దా పెట్టేదాన్ని. ఇక్కడ నోరు మిదపలేకపోతున్నాను.
కేవలం అంతరంగంలోనే అల్లాడిపోతున్నాను. ఏం ఆలోచిస్తున్నావు ముక్తా, త్వరగా పద అని ఇంకా అతను నిలబడే ఉన్నాడు. నేను కూడా కూర్చోమనలేదు. ఇప్పుడు అక్కడికి వెళ్లడం అంత అవసరమా అని రీతు వంక చూస్తూ అడిగాను. తప్పకుండా వెళ్ళాలి. చాలా గొప్ప సమ్మేళనం జరుగుతుంది. దేశం నలుమూలల నుంచి గొప్ప గొప్ప కవులు, వ్యక్తులు విచ్చేస్తున్నారు. చాలామందిని పరిచయం చేస్తాను అక్కడ అని అన్నాడు. మళ్ళీ ఎప్పుడైనా కలవచ్చలే అని అన్నాను. ఇన్నాళ్ల నుంచి ఎవరిని కలవనిది ఇప్పుడు కలిసి ఏం చేసేది ఉందిలే అని అందామనుకున్నాను, కాని అనలేకపోయాను. లేదు లేదు, వాళ్లందరికీ నువ్వు ఇక్కడ 2 రోజులే ఉంటావని తెలుసు అని చెప్పగానే ఆశ్చర్యంతో అతనికేసి చూశాను. అయితే ఇంతవరకు ఎవరికీ నేను చాన్నాళ్లుగా ఇక్కడే ఉంటున్నానని చెప్పలేదా అని అడిగాను. ఎవరికైనా చెప్పుకోవాల్సిన అవసరం ఏముంది, మనకోసం మనం ఉన్నాం ఇక్కడ అని తేలిగ్గా అన్నాడు. అతని మాటలు నా గుండెల్లో గుణపాల గుచ్చుకున్నాయి. ఓహో, అందుకేనా అతను ఇంతవరకు నన్ను ఎక్కడికి తీసుకెళ్లలేదు, ఎవరితోనూ కల్పించను లేదు. కేవలం అనుభవించే వస్తువుగానే నన్ను నాలుగు గోడల మధ్య అట్టిపెట్టేశాడు. ఇంకా ఏమాలోచిస్తున్నావు, ఆలస్యం అయిపోతుంది పద అని అతను దీనంగా అన్నాడు. నేను యాంత్రికంగా తయారవ్వసాగాను. శరీరం నా ఆధీనంలో లేదు. మస్తిష్కంలో అలజడి చెలరేగుతూనే ఉంది. చిన్నది మోను, జబ్బు పడ్డ అక్కను ఎలా కనిపెట్టుకొని ఉండగలదు? మనసు అంగీకరించక పొరుగింటి శ్రీమతి మిశ్రా గారిని పిలిచి కాస్త పిల్లని కనిపెట్టుకొని ఉండమని అభ్యర్థించాను. హ్యాండ్ బ్యాగ్ భుజానికి వేసుకొని రీతూ వంక చూశాను. పానిపోయిన రీతు ముఖం చూస్తుంటే నా కాళ్లు కదలడం లేదు. ఖచ్చితంగా నిరాకరించాలనుకున్నాను. కాని అతను ఆ అవకాశమే ఇవ్వలేదు. పద పద అని అంటూ ఎగిర పెడుతూ తరుముతూ తీసుకెళ్లాడు. ఏదో అదృశ్య పలుపుతాడుతో లాకెళ్తున్నట్టు కామ్గా అతని వెనకాల బయలుదేరాను. అక్కడ ఎక్కువసేపు ఉండలేం. నాక్కూడా త్వరగా ఇంటికి వెళ్లాల్సి ఉంది. నా భార్యని చెకప్కు తీసుకెళ్లాలి. డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నాను అని స్కూటర్ స్టార్ట్ చేసి చెబుతుంటే అతని పీక పిసికేయాలనిపించింది. తిరిగి నా బిడ్డ దగ్గరకు పరిగెత్తాలి అనిపించింది. స్వార్థపరుడు, అవకాశవాది, నా బిడ్డ పరిస్థితి గురించి కొద్దిగా కూడా పట్టించుకోలేదు. తన భార్య చెకప్కి తొందర పడుతున్నాడు. ఇక ఆ తర్వాత కొద్దిసేపటికి కళాభవన్ చేరుకున్నాం. అక్కడ చాలా సందడిగా ఉంది. ఎవరికివారు గుంపులు గుంపులుగా జనాలు పరస్పరం చర్చించుకుంటున్నారు. ఇంకా ముఖ్య అతిథి రానట్టుగా ఉంది. ఆయన గురించే జనం బయట ఎదురు చూస్తున్నట్టుగా ఉన్నారు. అతను నేరుగా నన్ను ఒక పెద్ద గదిలోకి తీసుకెళ్లాడు. అక్కడ విశాలమైన రౌండ్ టేబుల్ ఉంది. చుట్టూ కుర్చీలు ఉన్నాయి. కుర్చీలన్నీ ఖాళీగా ఉన్నాయి. ఒక కుర్చీలో నన్ను కూర్చోబెట్టి అతను బయటికి వెళ్లాడు. బహుశా అది ఆడిటోరియం కాన్ఫరెన్స్ హాలేమో. చుట్టూరా గోడవారగా గ్లాసు డోర్ అలమరాలు ఉన్నాయి.
వాటినిండా లావుపాటి పుస్తకాలు అమర్చి ఉన్నాయి. గదంతా పాత కాగితాల వాసన ఎగజిమ్ముతోంది. ఏకాంతంలో చాలా రకాల ఆలోచనలు మదిలో మెదులుతున్నాయి. నాకు ఇబ్బందిగా ఉంది, ఒక్కదాన్నే అక్కడ కూర్చొని ఉండేందుకు. లేచి గదిలో పచార్లు కొట్టసాగాను. అయ్యో ముక్తాగారు, మీరు ఇక్కడున్నారా? మీరు ఆడిటోరియంలోకి వెళ్ళుంటారనుకున్నాను అని ఎవరిదో ధ్వని వినిపించి చూశాను. షాకీర్ కనిపించాడు. నమస్కారం, మీరు ఎప్పుడు చూశారు నన్ను అని నేను తెల్లబోతూ అడిగాను. శామ్యూల్ గారితో వస్తుండగా చూశాను. ఎలా ఉన్నారు మీరు అని అడిగాడు. బాగానే ఉన్నాను అని నేను నవ్వే ప్రయత్నం చేశాను, కానీ నవ్వలేకపోయాను. ఎప్పుడొచ్చారు బనారస్కి అని అడిగాడు. ఇవాళ పొద్దున్నే అని అబద్ధం చెప్పాను. ఎప్పటి వరకు ఉంటారు? రేపటి వరకు. రేపటి వరకేనా? అవును. మీరు ఇంటిపట్టున లేరా ఏమిటి? భాగల్పూర్ అడ్రస్కి చాలా ఉత్తరాలు రాశాను. దేనికి జవాబు రాలేదు. మీరేమైనా అలిగారా నామీద అని అన్నాడు. అయ్యో లేదే, మీ మీద ఎందుకు అడుగుతాను నేను అని కొద్దిరోజులుగా అక్కడ లేము, ఊరు వెళ్ళాం అని చెప్పాను. సత్యేన్ గారు ఎలా ఉన్నారు? బానే ఉన్నారు. చెప్పండి, మీ పత్రిక ఎలా నడుస్తుంది అని అడిగాను. పర్వాలేదు, నిరవధికంగా వెలువడుతూనే ఉంది. వార్షికోత్సవం కూడా జరగబోతుంది. ఇన్విటేషన్ ఎక్కడికి పంపాలో అర్థం కావడం లేదు అని అతను అయోమయంగా అంటుంటే నేను కూడా ఏమీ చెప్పలేకపోయాను. ప్రస్తుతం నేను ఇదే ఊళ్ళో ఉంటున్నానని, ఇక్కడే ఉంటానని ఖచ్చితంగా ఏమీ చెప్పలేకపోయాను. నన్ను ఇక్కడికి తీసుకొచ్చిన వ్యక్తి నన్ను అజ్ఞాతంలో ఉంచుతున్నప్పుడు నాకు నేనుగా ప్రచారం చేసుకోవడం దేనికి అని అనుకున్నాను. ఇక ఆ తర్వాత నేను 2 నిమిషాల్లో వస్తాను అంటూ షాకీర్ బయటకి వెళ్ళిపోయారు. షాకీర్ శామ్యూల్ మిత్రులు. అతను భాగల్పూర్కి వచ్చినప్పుడు శామ్యూల్ మాకు పరిచయం చేశాడు. షాకీర్ బనారస్లో ఉంటాడు. మంచి సాహిత్యకారుడు. ఒక త్రైమాసిక పత్రిక కూడా ప్రచురిస్తాడు, కాని ఉర్దూలో అని శామ్యూల్ పరిచయం చేశాడు. బనారస్లో అతని సహకారంతో సొంత పత్రిక ప్రారంభిద్దామని శామ్యూల్ ఆశపెట్టాడు. ఇక్కడికి వచ్చాక ఆ ఊసే ఎత్తలేదు. మీరు బోర్ అయిపోవడం లేదుగా? టీ తాగితే తాగండి అని షాకే టీ కప్పు టేబుల్ మీద పెట్టి, తాను కూడా మరో కుర్చీలో కూర్చున్నాడు. నేను టీ తాగుతుండగా శామ్యూల్ లోపలికి వచ్చాడు. షాకీర్ను చూడగానే డోర్ దగ్గరే ఆగిపోయాడు. రండి శామ్యూల్ గారు, కూర్చోండి, నీ గురించి అడుగుతున్నాను అని అన్నాడు. అతను మౌనంగా ఉండిపోవడం చూసి షాకీదే పలకరించారు. శామ్యూల్ పెదవి విరిస్తూ వచ్చి మరో కుర్చీలో కూర్చున్నాడు. వాళ్ళిద్దరూ బాతాకానిలో పడిపోయారు. నేను వాళ్ల మధ్యలో జోక్యం చేసుకోలేదు. నా మనసంతా రీతు వైపే లాగుతుంది. ఎలా ఉందో నా బిడ్డ, మళ్లీ జ్వరం వచ్చిందో ఏమో, వాంతి చేసుకుంటే మోను గాబరా పడిపోతుంది. మెసేజ్ శర్మ కూడా తిట్టిపోతుంది. ఏం తల్లి ఈమె, జ్వరం వచ్చిన పిల్లను వదిలి ఎక్కడికో షికారుకెళ్ళింది అని గొనుక్కుంటుంది. మేము ఎక్కడికి వెళ్ళినా ఆమె షికారుకెళ్ళినట్టే భావిస్తుంది. మరి తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.